హలో పెద్ద మనుషులు, వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు. సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవ టచ్లో ఉంది System.GURU.Markets. కంపెనీ గురించి సాధారణ డేటాతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి పరామితిని మరింత వివరంగా అధ్యయనం చేస్తాము. అవసరమైతే మీరు దానిని ఆపవచ్చు. మీరు సందేహాస్పద సంస్థ యొక్క ప్రతి సూచికను మరింత వివరంగా చూడవచ్చు. ఇప్పుడు కంపెనీ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను చూద్దాం. Fluor Corporation, ticker F L R. ఈ సమీక్ష ఆగస్టు ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఐదు నాటి ప్రస్తుత సమాచారాన్ని ఉపయోగించి సృష్టించబడింది. వర్గీకరణ ద్వారా GURU Markets company Fluor Corporation ఉపవర్గానికి చెందినది. కన్స్ట్రక్షన్ హోల్డింగ్ పన్నెండు సంస్థలు మూల్యాంకనంలో పాల్గొంటున్నాయి. వీడియో చివరిలో ఆర్డర్ టేబుల్ కోసం చూడండి. అధ్యయనంలో ఉన్న కంపెనీకి మొత్తం స్కోర్ పది పాయింట్లలో ఐదు. ఉపవర్గం యొక్క సగటు ఫలితం మైనస్ సున్నా ఐదు పాయింట్లు. మొత్తంగా ఆ స్టాక్ మార్కెట్లో విస్తృతంగా చూస్తే సగటు మార్కెట్ స్కోర్ మొత్తం ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని మీరు చూడవచ్చు. కంపెనీ యొక్క ఐదు మైనస్ పాయింటర్ రేటింగ్కు వ్యతిరేకంగా Fluor Corporation కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Fluor Corporation మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము పన్నెండు నెలలకు పైగా షేర్లను చూస్తాము. Fluor Corporation మైనస్ పద్నాలుగు శాతం డైనమిక్స్ చూపించింది. నలభై మూడు పాయింట్ ఒకటి శాతం ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా. Company market క్యాపిటలైజేషన్ Fluor Corporation మొత్తం ఆరు పాయింట్ ఏడు రెండు బిలియన్ డాలర్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ డెబ్బై తొమ్మిది బిలియన్ డాలర్లు. కంపెనీ పుస్తక విలువ ఐదు డాలర్ల తొంభై ఐదు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. ఇరవై రెండు డాలర్లు బిలియన్ల బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ ఒకటి ఐదు బిలియన్లు. స్టాక్ మార్కెట్ మరియు బుక్ వాల్యూ షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. వాటా Fluor Corporation మార్కెట్ విలువ మదింపు విషయంలో ఉపవర్గంలో ఎనిమిది పాయింట్ నాలుగు ఎనిమిది రెండు శాతం. పుస్తకం విలువ ఇరవై ఏడు పాయింట్ నాలుగు ఐదు ఐదు శాతం. కంపెనీ మార్కెట్ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ మంచిది ఒకటి పాయింట్. అధ్యయనంలో ఉన్న కంపెనీకి ఒకటి డాలర్ ఏడు సెంట్లు బిలియన్ల అప్పులు ఉన్నాయి. పుస్తక విలువకు రుణం ఈక్విటీలో పద్దెనిమిది శాతం.
కంపెనీ రుణ పనితీరు మంచిది ఒకటి పాయింట్. కంపెనీ స్టాక్ ధర మరియు లాభాల నిష్పత్తి ఒకటి పాయింట్ ఆరు. ఉపవర్గం పదమూడులో సగటు. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా బాగుంది రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం నాలుగు వేల నూట ముప్పై ఏడు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల లాభాలు మూడు వందల ఎనభై తొమ్మిది డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే ఆశించిన భవిష్యత్ లాభ సూచికల అంచనా చెడు మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి సున్నా పాయింట్ నాలుగు. ఉపవర్గం ఒకటి రెండులో సగటు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం పదహారు వేల మూడు వందల ఇరవై డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల భవిష్యత్తు రాబడి తాత్కాలికంగా ఒకటి వెయ్యి ఐదు వందల నలభై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచికల మూల్యాంకనం చెడు మైనస్ ఒకటి పాయింట్. అమ్మకాల మార్జిన్ ఇరవై ఐదు పాయింట్ నాలుగు శాతం, ఉపవర్గానికి సగటు తొమ్మిది పాయింట్ ఒకటి శాతం. ఉపవర్గ సూచికలతో పోలిస్తే విక్రయాల లాభదాయకత అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలోని సిబ్బంది సంఖ్య పరంగా కంపెనీ వాటా పద్నాలుగు పాయింట్ ఒకటి మూడు ఆరు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే అరవై ఏడు శాతం ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం రెండు వందల యాభై వేల డాలర్లకు సమానం. మరియు ఉపవర్గానికి ఇది నాలుగు వందల పదిహేడు వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం మొత్తం నూట యాభై మూడు పాయింట్ తొమ్మిది వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు ముప్పై రెండు ఒకటి వేలు. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కొక్క ఉద్యోగికి కంపెనీ ఆదాయం ఆరు సున్నా ఏడు కొమ్మ సున్నా సున్నా సున్నా. ఉపవర్గంలో మూడు వందల యాభై మూడు వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి రాబడి యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గానికి సగటు మూడు పాయింట్ నాలుగు శాతంతో పోలిస్తే విక్రయానికి వాటాలు ఆరు పాయింట్ మూడు శాతంగా ఉన్నాయి.
సాంకేతిక సూచిక R S I పద్నాలుగు కంపెనీకి ముప్పై ఏడు శాతం స్థాయిని చూపుతుంది. Fluor Corporation ఉపవర్గం కోసం ఈ స్థాయి సుమారు అరవై శాతం. కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు నలభై ఒక్క డాలర్ల యాభై నాలుగు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు నలభై తొమ్మిది డాలర్ల ఇరవై నాలుగు సెంట్లు. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. అది అందుబాటులో ఉంది. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్ స్టాక్ మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. సంస్థ యొక్క విశ్లేషణ ఆధారంగా Fluor Corporation స్టాక్ మూల్యాంకనం కోసం సమాచార వ్యవస్థ GURU Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. ప్రతి షేరుకు నలభై ఒక్క డాలర్ల యాభై ఐదు సెంట్లు వద్ద కొనుగోలు వ్యాపారాన్ని తెరవండి. కంపెనీకి సాపేక్షంగా అధిక రేటింగ్ మరియు ధర డైనమిక్స్ ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ యొక్క మూల్యాంకనం అంచనా విధానం ఆధారంగా నిర్వహించబడింది. అకిమ్ సూచిక టేక్ ప్రాఫిట్ యాభై రెండు పాయింట్ ఆరు వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ ముప్పై పాయింట్ ఐదు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే సెప్టెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాటి ట్రేడింగ్ సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది, లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ ఎస్ఎన్డిఎక్స్ అమ్మకానికి బ్యాలెన్సింగ్ లావాదేవీ. బ్యాలెన్స్ ఆర్డర్పై వీడియో ఈ ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకటి మూసివేయబడినప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ ఒకటి వ్యతిరేక ఆర్డర్ తుది ధర వద్ద మూసివేయబడుతుంది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU Markets.